జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో బొల్లుకొండబాబు బాబు నివాసంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఉమ్మంగి గ్రామానికి చెందిన సొసైటీ అధ్యక్షులు టీడీపీ నాయకులు సత్యంశెట్టి సీతబాబు మాట్లాడుతూ ధర్మవరం గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు మురళీరాజుపై తాను చేసిన ప్రతి విమర్శ కట్టుబడి ఉన్నానని స్పష్టం చేశారు ముదునూరి మురళీరాజు తనను మృగమని విమర్శించడంపై స్పందించారు దానికి ప్రతిగా నేను అతన్ని పశువు అని ఘాటుగా వ్యాఖ్యానించారు ఇప్పటివరకు తాను పనిచేసిన ప్రతి ఎమ్మెల్యే విజయాన్ని సాధించారని కానీ మురళీరాజు సహకరించిన ఎమ్మెల్యేలు మాత్రం ఓటమి పాలయ్యారని ఉదాహరణలతో ప్రతిపాడు నియోజకవర్గం నుంచి కుటుంబాల నుండే ఎమ్మెల్యేలు వస్తున్నారని అలాంటి మద్దతు బలమైన వారసత్వం లేని మురళీరాజు లాంటి వారికి ఆస్థాయి పదవులు రావడం అసాధ్యమని సీతబాబు స్పష్టం చేశారు తాను చేసిన ప్రతి విమర్శకు ఎక్కడైనా ఎవరి ముందైనా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నానని తెలిపారు ఇకపై తన పెద్దల జోలికి తన ఎమ్మెల్యే జోలికి మురళీరాజు రావద్దని గట్టిగా హెచ్చరించారు వస్తే మాత్రం అసలు రూఖోబోమని స్పష్టం చేశారు సెప్టెంబర్ రెండు వేల ఐదు నుంచి రెండు వేల పన్నెండు దాకా పంచాయతీ సర్పంచ్ ఎస్సీ లేడీ ఎన్ని చూసే బాధ్యత రెండు వేల ఆరు నుంచి రెండు వేల పన్నెండు దాకా మా మిస్సెస్ కోఆపరేటివ్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ ఈవేళ కూడా నేను పిఎస్ఏ చైర్మన్ పొరుపుల సత్యప్రభారాజా గారి ఆశీస్సులతో ఈ రోజు కూడా నేను పోలీసులోనే ఉన్నాను నా జీవితం అంతా రాజకీయ అనుభవంతో ఉంది నేను నిన్నేం తప్పుగా మాట్లాడలేదు నన్ను మృగం అన్నావు నువ్వు పశువు అంటున్నాను నిన్ను నువ్వు పశువు కన్నా హేనో నువ్వే పార్టీలో ఉంటే ఆ పార్టీ ఎప్పుడు గెలవలేదు నేనున్న ఎమ్మెల్యే ఎప్పుడు కూడా గెలిచి ముందడుగులో తప్ప వెనక అడుగులో లేదు నేనున్నది ఒక ముద్రగడ భద్రము దగ్గర నలభై సంవత్సరాల చరిత్ర అనిపించాను తర్వాత రాజాగారి వారి అయినటువంటి సత్యబరావు గారి మీద చంద్రబాబు గారి నాయకత్వం మీద మంచి ఆలోచన మంచి అనుభవజ్ఞులు మన రాష్ట్రం ముందుకు పోయేటువంటి పరిస్థితిని చంద్రబాబు నాయుడు తీసుకొస్తారు అనేటువంటి ఆలోచనతో రాజాగారు చేసినటువంటి పనులు గుర్తుండిపోయి నాకు నేను రాజాకి చేయలేకపోయినా బాధపడి గత టైం ఆయాంలో ప్రసాద్ చేయటం వల్ల బాధపడి రాజాగారికి చేయాలని దృక్పథంతో రాజాగారి భార్యను గెలిపించాలని చెప్పి నేను కంకణం కట్టుకుని పార్టీలోకి వచ్చాను నువ్వు నన్ను మృగంలో మాట్లాడాన మాట్లాడిన పశువు ఎన్నికల డేట్ డిక్లేర్ అయ్యే వరకు కూడా రాజాగారి భార్య వెనక ఉండి రాజాగారి తిండి తిని రాజాగారి బట్ట కట్టి సత్యదేవుని సన్నిధిలో ప్రమాణం చేసి ఆ మరుసటి రోజుని వైసీపీలోకి వెళ్ళిపోయావు అంతకుముందు రెండు వేల పద్నాలుగు లేకుండా వైసీపీలో ఉన్నావు మళ్ళీ వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చావు టీడీపీ నుంచి మళ్ళీ వైసీపీలోకి వెళ్ళావు అటు ప్రసాద్కి కొనుక్కులేదు ఇటు సత్యబరాబు గారికి కొనుక్లేదు ఈవేళ ముద్రగడ గిరికి కొనుక్కులేదు ముద్రగడ పద్మనాభం గారు మంచి వయసు వయసు ఉన్నటువంటి పెద్ద మనిషి ఆయన అనారోగ్యంతో ఉంటే కనీసం ఆయన్ని పరామర్శించలేదు నువ్వు నీకు ఇందిత జ్ఞానం లేదు వాళ్ళ అబ్బాయి నీ ఇంటికి వచ్చాడు నీ తండ్రి బాధపడుతున్నాడని నీ తండ్రి బాధపడుతున్నాడని వాళ్ళ అబ్బాయి వచ్చాడంటే ఆ మూడు కుటుంబాలు రాజకీయ పరిణితి ఉన్నటువంటి కుటుంబాలు మా కుటుంబంతో దాట్లూరు కుటుంబంతో పోల్చుకుంటే ఆ బ్లడీ రోగ్ అసలు నీ కుటుంబ చరిత్ర ఏంటి నీ చరిత్ర హీనత ఏంటి నువ్వేం చేసేవాడు నీ అసలు నీ వృత్తి ఎక్కడ స్టార్ట్ అయ్యింది నీ కద్దరిలాగా ఎక్కడ ఉంది నీ దొంగ టేక్ దిమ్మలు ఎక్కడ ఉన్నాయి మా ఊళ్ళో వాళ్ళు చెప్తూ ఉంటారు టేక్ దిమ్మలు వస్తుంటే ఒక చెక్క పక్కన నడుచుకుని వాడు దాంట్లో కుటుంబంలో చూపించు లేదు నా మీద ఒక్క అవినీతి ఆరోపణ చూపించు ఆ నిన్న చెప్పిన వ్యవహారానికి కానీ రోజు నేను చెప్పే మాటలకు కానీ నీ ఎత్తం వచ్చినట్టు కట్టుబడి ఉంటాను ఎప్పుడైనా సరే నేను నా నలభై ఐదు సంవత్సరాలు జీవిత చరిత్రలో ఇదిగో నీ వల్ల ఇది పాడయింది నీ వల్ల ఇది చెడ్డ ఉంది అంటే నీకు నచ్చిన కాడికి వచ్చి ప్రమాణం చేస్తాను నువ్వు ప్రమాణాలు అబద్దాలు ఆడడం నీకు ఇష్టం వాడికి డబ్బులు ఇచ్చానంటావు వీడికి డబ్బులు ఇచ్చానంటావు ఈ చేతితో దానం చేస్తే ఈ చేతికి తెలకూడదు నువ్వు ఎందుకు ఎందుకత్తావు నీ రాజకీయం ముసుగు నువ్వు రాజకీయ ముసుగులో ఉండి వ్యాపారం చేసుకోవాలి ప్రజలను మోసం చేయాలి రాజకీయ దందా చేయాలి కరెన్సీ మార్చావు బినామీగా ఉన్నావు సొసైటీని అద్వైతం చేస్తావు నువ్వు వచ్చిన తర్వాత సొసైటీ పోయింది మూడు కోట్ల రూపాయలతోటి నువ్వు ఇక్కడ నాగేబుల్ రెడ్డి గారి భూమి మూడు లక్షలు కొనుక్కుని నలభై లక్షలకే గ్లోబల్ సూర్యగ్లోబల్ హాస్పిటల్ డాక్టర్ అంటించావు అప్పుడు ముందుకు వచ్చావు నువ్వు అంతకుముందు నువ్వు ఇల్లు పొట్టు డాక్టర్ తీసుకొచ్చి నేను సొసైటీ ప్రెసిడెంట్ చేశారు నన్ను ఎవరిని ఎవరో తీసుకురాలేదు నేను స్వతంత్రంగా వచ్చాను నలభై ఐదు సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో ఒక్క ముసుగు కానీ ఒక తప్పు కానీ చూపించాను నీకున్న బినామీ నాకు ఎవరికైనా ఉంటే నువ్వు ఎక్కడ కానపాడావు మేము పుట్టుకతోటి వంద ఎకరాల్లో పుట్టినటువంటి ఐశ్వర్యవంతులం నువ్వు పుట్టడమే దరిద్రంలో పుట్టావు ఇవాళ ఉండొచ్చు వీరబ్రహ్మంగారు కాలజ్ఞానంలోని ఓ మంచి చరిత్ర ఉంది రాబోయే రోజుల్లో ముత్యాలు ములిగిపోతాయి గొద్దులు తేలిపోతాయని ముత్యాలు ములిగిపోయినా ముత్యం ముత్యమే గొద్దు గొద్దే నువ్వు మునిగిపోవచ్చు తేలిపోవచ్చు కానీ తేలిపోయావు నువ్వు గొద్దు ఇది ముత్యం ఇది ముత్యమే ఎక్కడున్నా ఇతనికి ఏమీ లేకపోయినా ఇతను కొడుకుని కావాలని కోట్లు ఆస్తి ఇచ్చి పెళ్లి చేసి తీసుకెళ్ళిపోయారు అదే రూపాయి నేను ఎత్తిమాలేదనుకో నేను అదేల బాబా కూడా ఉండడం దయచేసి కుటుంబాల జోలికి వెళ్ళకో ఎవరి కుటుంబాలు నీ కుటుంబం కంటే హీనమైన కుటుంబాలు కాదు అన్ని కుటుంబాలు నీకన్నా పెద్దయ్యే దాంట్లోని ఈ గ్రామాన్ని నాయన నేను అరవై ఎనిమిదిలో ఇక్కడ చదువుకున్నప్పటికే పంచాయతీ సొసైటీ అన్నీ వాళ్ళు చేశారు నీకన్నా ముందు నువ్వు రెండు వేల పద్నాలుగులో వచ్చావు తొంభై ఐదులో ముందే అప్పన్ బాబు కృష్ణ బాబు సొసైటీలు చేశారు దాంట్లో చిట్టుబాబు అనేటువంటి వ్యక్తి తీసుకొచ్చి నిన్ను నిన్ను సొసైటీకి చేసిన తర్వాత నాయకుడు అవ్వవు నాయకుడు అయ్యి ఒకరోజు ఉర్పి సుబ్బారావు ఒక రోజు ఏమో గారు ఎంకాలా ఒక రోజు సత్యబరాబు గారు వెంకాల ఒక రోజు పర్వతప్రసాద్ గారు వెంకాలా ఒక రోజు ఇంకోలేంకాలా ఫ్లైట్ టికెట్లు తీసేయడం వాళ్ళని ఏమో ఎన్ఆర్ చేసుకోవడం నీకున్న ఫోర్ ట్వంటీ బుద్ధులని ఉపయోగించడం రాజకీయ వ్యభిచారం కుదరదు రాజకీయంలో నీ బ్రతికే రాజకీయ వ్యభిచారం నీ రాజకీయం కాదు నువ్వు ఏదో అనుకుంటున్నావు ఎవరిని పెద్దవాళ్ళని విమర్శించడం కానీ కుటుంబాలను విమర్శించడం కానీ చేయకు నేను విమర్శించి చెప్పినటువంటి ప్రతి విషయానికి కట్టుబడి ఉంటాను ఈ కుటుంబం గురించి చెప్పాను నిన్న పాడిపోయినాకొచ్చావని కట్టుబడి ఉంటాను ఇవాళ నువ్వు నీ వాళ్ళ ధర్మాన సొసైటీ పోయిందని చెప్తున్నాను కట్టుబడి ఉంటాను నువ్వు చేసిన రాజకీయ వ్యభిచారం అంటాను కట్టుబడి ఉంటాను ఆ నాలుగు కుటుంబాల వెనకాల తిరిగి దగా జాతర అంటాను కట్టుబడి ఉంటాను ఎక్కడ చేద్దాం ఎప్పుడు చేద్దాం ఎలా చేద్దాం ఎలా రమ్మంటావు ఎప్పుడు రమ్మంటావు నాకు మనిషి కూడా అక్క నేను ఒక్కడనే వస్తాను నిన్న ఇంకో మాట అంటున్నావు నువ్వు మృగం అంటున్నావు నాకు నాకు టైటిల్ మృగం కాదు పులి పులికి సార్లు నుండి మీసాలు ఉంటాయి అయ్యే సార్లు అయ్యే మీసాలు పిల్లికి కూడా ఉంటాయి పిల్ల ఏం చేస్తుంది పాలు తాగేస్తే దొంగసార్ని తలుపుసుకుంటే పులి పాలు తాగదు తింటే మాంసం తింటుంది నీకులా పాలు తాగి మోసం చేసి రాజకీయ వ్యభిచారం చేసేటువంటి గుణం నాకు లేదు నా జోలికి రావద్దు వచ్చే నేను చివరి దాకా వదలను అందులో ఆలోచన లేదు నాది నలభై ఐదు సంవత్సరాల చరిత్ర ఎక్కడైనా ఓ మచ్చ చూపించు నేను నీకు శిరసవంతాను నువ్వు చేసింది అన్నీ తప్పులే నువ్వు ఎక్కడి నుంచి బయలుదేరావు ఎక్కడ దాక వచ్చో నాకు అన్నీ తెలుసు నేను పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలోనే ధర్మవరం చదువుకున్నాను ఇక డాక్టర్ సూర్యామూత్రరాజు గారు డాక్టర్ కృష్ణబాబు గారు అప్పన్ బాబు గారు తండ్రి గారు ఉంటే ఇక్కడీ కొత్తపేట సుబ్బరాజు సుబ్బరాజు గారు వాళ్ళందరూ వచ్చే కూర్చుని ఉండేవారు నువ్వేటి నువ్వు ఇవ్వాలా నేను కాక వేయాలొచ్చా పంతొమ్మిది వందల అరవైకే ఉన్నారు వీళ్ళు వీళ్ళు రాజకీయంలో పంతొమ్మిది అరవై నుంచి సాధితున్నారు పంతొమ్మిది వందల అరవై నుంచి పాలనతున్నారు సొసైటీ వీళ్ళే పంచాయతీ వీళ్ళే వీళ్ళు అన్నీ చేస్తారు వీళ్ళకి పదవలేందుకు ఈ కుటుంబాన్ని విమర్శించొద్దు ఆ కుటుంబం జోలికి వెళ్ళొద్దు మా కుటుంబం జోలికి అసలు వెళ్ళొద్దు నా జోలికి మొదలు రావద్దు నేను వంద ఎకరాలు ఐశ్వర్యంలో పుట్టినోడిని ఈవేళక అరవై డెబ్బై ఎకరాలు పొలం అన్న నాకు నేనేమి కరెన్సీ నోట్లు కానీ బ్లాక్ వ్యాపారం కానీ రోజువారీ వడ్డీ వ్యాపారం కానీ దొంగ వ్యాపారం కానీ ఇంకోటి బినామీ కానీ నీ ఇస్తాం దేంట్లోనే ప్రూఫ్ చేసుకో ఎమ్మెల్యేల జోలికి ఆళ్ళ జోలికి వెళ్ళిపోయి వైపు అయిపోదాం అని ఆలోచించడం ఎప్పుడు అయిపోవలేవు ఈ ముగ్గురులోనే తిరుగుతుంది బొంగరం ఇక్కడ పర్వత ఒరుపుల ముద్రగడ బొంగరం అక్కడ తిరుగుతుంది తప్ప నీ కూడా తయారైపోతే ఇక్కడ ఏం తిరగలో గుండె గుండ అయిపోతావు నీకు ఇప్పుడు కాదు ఎప్పుడు రాదు నీకు చెప్పేది అది నేను గుర్తుంచుకో నీ పని నువ్వు చూసుకో నీ వ్యాపారం నువ్వు చూసుకో నువ్వు రాజకీయం కాదు వ్యాపారాన్ని పని చేస్తావు నువ్వు బ్రహ్మాండాన్ని వ్యాపారస్తుడు రాజకీయం వేరు రాజకీయ ఆ వ్యవస్థ ఆ నిపుణత ఆ పరిపక్వత వేరు నీ దగ్గర లక్షణాలు ఏమీ లేవు ఎవరినో రమ్మండో ఓ రెండు వేల మూడు వేలు జేబులో పెట్టడం అదో ఫోటో తీసుకోవడం ఆయన పెట్టడం ఆయన బెదిరించడం ఆ పెద్ద ఫోర్ ట్వంటీ బిజినెస్ చేయడం తప్ప నీకు అసలు రాజకీయ ముసుగు లేదు రాజకీయ వ్యవహారం లేదు మీరు దయించి అక్కడ అక్కడెక్కడో చేశారన్న కదా ఇది అక్కడ పోయి చేసుకోవాలి తప్ప ఈ నియోజకవర్గమే కానీ ఎక్కడ కానీ ఎవరికైనా ఎన్ని పోటీ పొడతాం కానీ ఎవరి వెనకాలన్నా ఉండేదో అని కానీ చేస్తే ప్రతి రూపాయి నీ దుర్వినియోగమే తప్పుడుగా సంపాదించిన రూపాయలు తప్పుడుగానే పోతాయి కష్టపడి సంపాదించిన రూపాయలు కష్టపడి అందం అందంగా ముందుకు తీసుకెళ్ళిపోతాయి కాబట్టి దయించి నా జోలికి కానీ ఎమ్మెల్యేల జోలికి కానీ తెలుగుదేశం పార్టీ జోలికి కానీ ఇక్కడ ఉన్న కార్యకర్తల జోలికి కానీ రావద్దు మన జరిగిన ఎన్నికల్లో ఇరవై ఆరు వందల ఓట్లు మెజార్టీ వచ్చింది నువ్వేం చెప్తున్నారా బచ్చే ఇక్కడ ఈ గ్రామంలో సత్యప్రాబరాజు గారికి తెలుగుదేశం పార్టీ మీద ఇరవై ఆరు వందల ఓట్లు వచ్చినాయి వమ్మంగలో పదహారు వందల ఓట్లు మెజార్టీ వచ్చినాయి నీ ఓటు కూడా నువ్వు వేసుకోలేకపోయే ఆ రోజు వచ్చి సిగ్గుపడి ఇంట్లో ఉన్నావు నువ్వేం రాజకీయ నాయకుడు నువ్వేం చేయగలదు అప్పుడు దాకా రాజు సత్యప్రాబు గారు వెనకాల ఉన్నావు అన్నవలనే ప్రమాణం చేస్తావు నేను గెలిపిస్తానని రిచార్డ్స్ వనలోని నువ్వు కనిపించలేదు మళ్ళీ టికెట్ ట్రై చేయడం పక్క నుంచి అడ్డారిలో నీకు అడ్దారిలో టికెట్ ఎవరు వచ్చనుకుంటావు ఓ పంచాయతీ బోర్డు మెంబర్ని పెడితేనే పది మంది ఉన్న కుటుంబంలో ఉన్న రెండు వ్యక్తిని తీసుకొచ్చి పంచాయతీ బోర్డు మెంబర్ని పెడతాం అంతే కదా సింగిల్గా పెద్ద పార్టీ ఉన్నారు కారేజ్కి వచ్చి నా దగ్గర కోట్లు ఉన్నాయంటే ఎవరు ఇస్తారా ఎక్కడన్నా ఎక్కడైనా జరుగుద్దా ఎక్కడ జరగదు ఎమ్మెల్యే టికెట్ ఎవరన్నా తీసేసుకుంటారో డబ్బు నోడాలా వెళ్ళి ఇచ్చేస్తున్నారా ఇవ్వలేదు ఎవరికైనా కష్టపడి ఎవరైతే ప్రజలు ప్రజలు మంచి కోరి ప్రజలు పనులు చేస్తారో ప్రజలను అభివృద్ధి పదాలను నడిపిస్తారో ఈనాడు సత్యప్రభ గారు ఉన్నారు నేను కించెత్తు మాట నువ్వు పోయేవని కానీ ఉన్నావని కానీ ఎప్పుడన్నా నీ మాట ఎత్తారా నేను ఎక్కడని చెప్పారా నువ్వెందుకు లేనిపోయి నేను గెలుపుకుని ముందుకు గెలిపోతావు అని ఎప్పుడు జరగదు అక్కడే తిరుగుద్దు బంగరం నువ్వు తప్పుడు ఆడినా తప్పుడు వ్యవహారం కూసినా తప్పుడు కోతలు కూసినా ప్రమాణాలు చేసేస్తానన్నా నీకు అలవాటు కాబట్టి ఎన్ని ప్రమాణాలను చేస్తావు ఎవరిని ఈడ్లోకి లాగొద్దు డాక్టర్ల కుటుంబాన్ని మమ్మల్ని పెద్దగడ్డ వాళ్ళని పర్వత వాళ్ళని వర్పులో వాళ్ళ జోలికి వెళ్ళకో టచ్ చేయకు ఎవరినైనా చెత్తి నీ గతి అంతే నీకు లైఫ్ అయిపోయింది నువ్వు తప్పుడు మాటలు మాట్లాడద్దు ఈ కుటుంబాల జోలికి రావద్దు మేమంతా వందల ఎకరాల్లో పుట్టినోళ్ళం ఎమ్మెల్యే గారికి కూడా వంద ఎకరాలు పైన మాట దయచేసి నీ నీ వ్యాపారం నీ సామీల వ్యాపారం నీ కరెన్సీ వ్యాపారం నీ స్మగ్ల్డ్ వ్యాపారం నీ విజిలెన్స్ వ్యాపారం నీకు ఉన్నటువంటి బినామీ వ్యాపారం నువ్వు నడిపించుకో దయచేసి మా ఎవరి జోలికి రావద్దు వచ్చే నీకు విలువ ఉండదో దక్కదో ప్రమాణం చేయడాకుంటే నేను చేసిన ఆరోపణలో ప్రతి దానికి ఎప్పుడైనా ఎక్కడైనా సిద్ధంగా ఉంటాను రాత్రి పది గంటల నుంచి నేను వచ్చేస్తాను అందరికీ నమస్తే